అధ్యక్ష ఒక్క మాటలో చెప్పాలంటే ఏం క్రియేట్ చేశారు అసెట్స్ ఏం క్రియేట్ చేశారు అధ్యక్ష మీరు కూర్చున్న కొత్త సచివాలయం కట్టిందే కేసీఆర్ గారు మీరు పేరు మార్చిన ప్రగతి భవన్ కట్టిందే కేసీఆర్ గారు ప్రతి జిల్లాలో కొత్త జిల్లాలో కొలువు తీరిన కలెక్టరేట్లు కేసీఆర్ గారు కట్టిందే కమాండ్ కంట్రోల్ సెంటర్లు కట్టింది కేబుల్ బ్రిడ్జ్లు కొత్త రోడ్లు ఫ్లైఓవర్లు అండర్ పాస్లు హైదరాబాద్లో మీరు తిరుగుతున్నాయి ఇవన్నీ తరగని ఆస్తులు మీకోసం రాష్ట్ర ప్రజల కోసం ఇచ్చిన ఆస్తులు యాదాద్రి ఆలయం నుంచి మొదలు పెడితే అంబేద్కర్ సచివాలయం దాకా మొత్తం కట్టిందే కేసీఆర్ గారి ప్రభుత్వం అదేవిధంగా అధ్యక్ష ముప్పై మూడు జిల్లాలుంటే అధ్యక్ష ఉత్తమాలను నవ్వుతున్నారు అధ్యక్ష వారు ఉన్నప్పుడు మంత్రిగా సూర్యాపేటలో మెడికల్ కాలేజ్ లేదు అధ్యక్ష కానీ సూర్యాపేటలో మెడికల్ కాలేజ్ పెట్టింది ఎవరు అధ్యక్ష కేసీఆర్ ప్రభుత్వం కాదా నల్లగొండలో మెడికల్ కాలేజ్ పెట్టింది ఎవరు అధ్యక్ష కేసీఆర్ ప్రభుత్వం కాదా వికారాబాద్ జిల్లా చేసింది ఎవరు అధ్యక్ష కేసీఆర్ ప్రభుత్వం కాదా అధ్యక్ష ఇవన్నీ వాస్తవాలు ప్రజలు వింటున్నారు అధ్యక్ష మేము మిషన్ భగీరథ అనే కార్యక్రమం తీసుకున్నాం ఇంటింటికి ఇచ్చాం దానికోసం అప్పు చేశాం అది అంటారా భవిష్యత్తు మీద పెట్టుబడి అంటారా కరువును శాశ్వతంగా తరిమి కొట్టే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టాం పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కట్టాం దానికోసం అప్పు చేశాం రాష్ట్ర ప్రజల కోసం చేసినాం అది అప్ప పెట్టుబడ ప్రజలు ఆలోచించాలా కొత్తగా మెడికల్ కాలేజీలు కొత్తగా హాస్పిటల్ అదేవిధంగా జిల్లాలలో హైదరాబాద్ లో టిమ్స్ ఇవన్నీ కట్టాం ఇవి అప్పు అప్పు చేసి కడితే ప్రజలకు శాశ్వత ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తే అది తప్ప మంచిదా ప్రజలు ఆలోచించాలి ఇరవై నాలుగు గంటల కరెంటు ఇవ్వడానికి కరెంటు వెలుగుల కోసం వెలుగు జిలుగులో తెలంగాణ ఉండాలని చెప్పి విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు కట్టాం దానికి అప్పు చేశాం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీద పెట్టాం చెప్ప ఇంకోటి చేయలేదు